రతనరాజు 27 హైదరాబాద్. వందనాలన్న, కొంతమంది ఇలా అంటున్నారు, ఏమని? వేలో క్రీస్తు పక్కకు పెట్టి పిడి సుందర్రావును పూజిస్తున్నారు. నిజంగా ఇదే సార్వత్రిక సంఘం అయితే ప్రపంచం అంతా తిరిగి వాక్యం ప్రకటించాలి. సార్వత్రిక సంఘం అయితే ప్రపంచం అంతా తిరిగి వాక్యం ప్రకటించాలి అనుందా సార్వత్రిక సంఘం అర్హత? ఆనాడు అపోస్తలులు దేశాలు దేశాలు తిరిగి చెప్పారు, మీరు చెప్పటం లేదుగా. ప్రపంచంలో నెంబర్ ఆఫ్ లాంగ్వేజెస్ మాట్లాడేవారు ఉన్నారు, వాళ్ళందరికీ వాక్యం ప్రకటింపబడటం లేదుగా మీ వల్ల. అలాంటప్పుడు ఇదే సార్వత్రిక సంఘం అని అలా చెప్పుకుంటున్నారు, ఎలా చెప్పుకుంటున్నారు? ఇలాంటి మాటలు చెప్పి బీఓ మీద బ్యాడ్గా మాట్లాడుతున్నారు. వాక్యం విని నమ్మిన వాళ్ళను కూడా ఇలాంటి మాటలు చెప్పి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు ఎలా చెప్పాలి? బీఓ ద్వారా వాక్యం నేర్చుకుంటున్నాను, నా విశ్వాసాన్ని మరింత బలపడుటకు దీనిని గురించి చెప్పగలరు. వందనాలు. నానా, సార్వత్రిక సంఘం అవడానికి అర్హత సత్యాన్ని బోధించటమే అవుతుంది కానీ దేశాలన్నీ తిరిగి వాక్యం చెప్పడం కాదు. అది బైబిల్లో ఎక్కడా లేదు. సార్వత్రిక సంఘం అనడానికి అర్హత ఏంటంటే అనేక మందిని సేవకులుగా చేసి అనేక ప్రాంతాలకు పంపేది సార్వత్రిక సంఘం. అంటే సార్వత్రిక సంఘము అనేసరికి అన్ని సంఘాలను కలుపుకునేది. బైబిల్లో ఎక్కడ సార్వత్రిక సంఘం యెరూషలేము సంఘం మాత్రమే లేదు. ఎక్కడుంది? యెరూషలేము సంఘం మాత్రమే సార్వత్రిక సంఘం అని ఉందా? కాదర్రా. ప్రారంభించబడింది తొలుత యెరూషలేములో సంఘం ప్రారంభించబడింది పెంతెకోస్తు పండుగ దినాన. ఆ సంఘంలో ఉంచిన వెళ్ళిన వాళ్ళు చాలామంది సంఘాలను ప్రారంభించారు, సువార్తను వ్యాపింపజేశారు. ఆసియాలో ఉన్న సంఘాలు కానివ్వండి, ఐరోపాలో ఉన్న సంఘాలు కానివ్వండి, ఈ సంఘాలన్నీ విస్తరించడానికి గల కారణం ప్రారంభ సంఘంలో దేవుని జ్ఞానాన్ని నేర్చుకుని అపోస్తలుల ద్వారా బోధ సహవాసం కలిగిన వాళ్ళుగా వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళినా ఏ సంఘం మరొక సంఘానికి విరోధం కాలేదు. ఎఫెసు సంఘం ఉందండి, యెరూషలేము సంఘానికి విరోధి సంఘంగా లేదు అది. కొలసి సంఘం ఉందండి, దెస్సలోనికి సంఘం ఉందండి. ఈ సంఘాలేవి సంఘాల మధ్య ఒకదానికొకటి విభేదించుకోలేదు, బోధలో తేడా లేదు. ప్రాంతాలను బట్టి సంఘాలు వేరువేరుగా ఉన్నా వాళ్ళంతా ఒకే సత్యాన్ని ప్రకటించారు. ఏ సంఘానికి ఆపద కలిగినా మిగిలిన సంఘాలన్నీ స్పందించాయి. అది సార్వత్రిక సంఘం అంటే అర్థం. మరి ఈరోజు మనం ఒక దగ్గర ఒక ప్రాంతానికే పరిమితమై లేవు. మనం ఈరోజు మన సేవను విస్తరింపజేస్తున్నాం. అలా విస్తరింపజేయడానికి దేశాలే తిరగాలని కాదు, ఏమండి, దేశాలే తిరగాలని కాదు. అపోస్తలులు అలాగైతే యెరూషలేము తప్ప ఎక్కడికి వెళ్ళలేదు, యెరూషలేములే వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు సార్వత్రిక సంఘం కాదా? వాళ్ళ వ్రాతలు వెళ్ళిపోయాయి, వాళ్ళ మాటలు వెళ్ళిపోయాయి. ఎలా? పౌలు గారు పత్రిక రాశారు, ఆయన ఆసియా ఖండంలో ఉంటూ ఐరోపా సంఘాలకి ఉత్తరం రాశాడు. వాక్యం అంటే తన మాటలను పంపించాడు ఆయన.
కొలసి పత్రిక
ఆయన స్వయంగా వెళ్ళాడని కాదు. కొలసి పత్రిక చూడండి, మొదటి అధ్యాయం 23వ వచనం.
మొదటి అధ్యాయం 23వ వచనం.
కొలసి పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం.
మీరు విన్నట్టు ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి
మీరు విన్నట్టి ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియునైనా ఈ సువార్త అంటున్నాడు.
ప్రకటింపబడినట్టు ఈ సువార్త.
అంటే ఏంటి, ఆకాశం క్రింద ఉన్న దాన్ని అందరికీ సువార్త వీళ్ళే ప్రకటించేశారా? ఎవరు వెళ్ళారు? <laughs> వాళ్ళ మాటలు వెళ్ళాయండి, వాళ్ళ తాలూకు అనుచరులు వెళ్ళారండి, శిష్యులు వెళ్ళారండి. యేసుప్రభు ప్రపంచం అంతా తిరిగేశాడా? లేదే. ఆయన ఉన్న పరిధిలో ఆయన సంచరించాడు. గలిలయ, సమరయ, యూదయ. ఆ తర్వాత శిష్యులను ఏర్పాటు చేశాడు. శిష్యులతో అన్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళండి అన్నాడు. మరి సర్వలోకానికి వెళ్ళండి అన్నప్పుడు శిష్యులు సర్వలోకానికి వెళ్ళిపోయారా? <laughs> తమ జీవిత కాలంలో ఎంతవరకు అందుబాటులో ఉన్న ప్రాంతాలు ఉన్నాయో అంతవరకు వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత వెళ్ళే వారిని తయారు చేశారు. అది సార్వత్రిక సంఘం అంటే. మిగిలిన సంఘాలన్నీ కూడా సార్వత్రిక సంఘమైన శిరస్సుగా ఉన్న క్రీస్తు సంఘంతో సఖ్యత కలిగి ఉన్నవి. అదే అండి సార్వత్రిక సంఘం అనడానికి అర్హత. ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమాలు ఎన్ని ప్రాంతాల్లో మనం సువార్త ప్రకటిస్తున్నాం, ఎన్ని ప్రాంతాల్లో సువార్తను వ్యాపింపజేస్తున్నాం. మన క్రింద ఉన్న సంఘాలు, మన క్రింద ఉన్న కళాశాలలు, మన క్రింద ఉన్న సేవకులు, వీళ్ళందరినీ మనం చేస్తున్నాం. మనం గొప్ప చెప్పుకోవటం లేదు. నిందించేవాళ్ళు ఎలాగా నిందిస్తారులేండి, వాటిని గురించి మీరు పట్టించుకోకండి. ఏమండి? కానీ ఈరోజు సార్వత్రిక సంఘం అనడానికి మన సంఘం ఎన్ని ప్రాంతాలకు సహకారం అందిస్తుంది, సహాయం అందిస్తుంది, ఆపదల్లో ఆదుకుంటుంది. ఏమండి? ఎంతమంది రోగగ్రస్తులైన వారికి మనం సహాయం చేయలేదు. ఎన్ని సంఘాలకు ఆపద కలిగితే, రీసెంట్గా ఒరిస్సాకి ఆపద కలిగినప్పుడు ఆ సంఘానికి మనం లక్షల రూపాయల సహాయం పంపించాం. ఏమండి? అనేక మంది సోదర సోదరీమణులైన వాళ్ళు రోగాలతో మంచాలపైన ఉంటే వాళ్ళకి లక్షల రూపాయలు మరి విరాళాన్ని ప్రకటించి మనం సహాయం చేసాం. అది కాకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాలు మనం చేస్తున్నాం. అది కాకుండా అనేక సువార్త సభలు పెడుతున్నాం, సెమినార్లు ఏర్పాటు చేస్తున్నాం, ప్రతి ప్రాంతాన్ని కవర్ చేస్తున్నాం. ఏమండి? ప్రపంచమంతా వెళ్ళడానికి అవకాశము వస్తే వెళతాం. అందుకే మనం వెళ్ళలేకపోయినా మాటలన్నింటినీ కూడా ఇంగ్లీష్లో తర్జుమా చేసి వాటిని సింహగర్జన రూపంలో వాటిని ముద్రించి ప్రజలకు ఎందుకు అందిస్తున్నాం? మనం ప్రత్యక్షంగా వెళ్ళి చెప్పడం కాదు, మనం వెళ్ళకపోయినా దేవుని మాటలు పంపిస్తే సువార్త పంపించినట్టే. అంతేగాని వ్యక్తిగతంగా మనం వెళ్ళాలని కాదు. కనుక నాన్న, ఆలోచన లేని వాళ్ళు, బుద్ధిహీనులైన వాళ్ళు, బురద చల్లాలనుకునే వాళ్ళు ఏదో మాట్లాడతారు, వాళ్ళ మాటలు మీరు పట్టించుకోకండి. సార్వత్రిక సంఘం అంటే సత్యానికి స్తంభము. అనేక మంది సంఘాలకు సహకరించేదిగా ఉన్న సంఘము, అనేక మంది సేవకులను పనివారును తయారు చేసే సంఘము, సహకారాన్ని అందించే సంఘము, ఏమండి సత్యాన్ని ప్రకటించే సంఘము. ఇవి సంఘానికి ఉండవలసిన అర్హతలు. ఇకపోతే సంఘాలుగా ఉన్న అవన్నీ మిగిలిన సంఘాలన్నిటితో సఖ్యత కలిగి ఉన్నది, బోధలో తేడా లేకుండా. ఈరోజు మనతో ఉన్న వాళ్ళందరూ కలిసికట్టుగా ఉన్నారు. ఒకే వాక్యం, ఒకే బోధ, ఒకే ఉద్దేశాలు నెరవేర్చుటలో వాళ్ళందరూ ఉన్నారు. మన కింద ఉన్న సంఘాలన్నీ కూడా. అలా మిగతా సంఘాలు ఉంటారా? Welcome, రమ్మని మనం ఎప్పుడు పిలుస్తున్నాం. ఈరోజు All India True Christian Council మనం పెట్టడానికి కారణం, అన్ని సంఘాలకి మనం ఆహ్వానం పలుకుతున్నాం, అన్ని సంఘాలకు మనం ఇన్విటేషన్ ఇస్తున్నాం, అన్ని సంఘాలని సేవకుల్ని కలుపుకోవడానికే వాళ్ళందరి కోసం మనం ప్రయాసపడుతున్నాం. కనుక ఎవరో ఏదో అన్నారని దయచేసి పట్టించుకోవద్దు నాన్న. మనం చేస్తున్న సేవే మనం చేసిన దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఓకే.